వెల్కమ్ టు జేపీ న్యూస్ ఉమ్మడి నెల్లూరు జిల్లా రాపూర్ ప్రభుత్వ సివికే కళాశాల యందు రాపూర్ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో నెహ్రూ యువ కేంద్ర సహకారంతో స్వచ్ఛతా హీ ప్లాస్టిక్ అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది సివికే కాలేజీ చుట్టుప్రక్కల ప్రాంగణంలో ప్లాస్టిక్ పేపర్లను వేరువేయడం జరిగింది ఈ ప్లాస్టిక్ భూతం ప్రపంచాన్ని పెనుభూతంలా పీటిస్తుంది ఈ ప్లాస్టిక్ భూమిలో కరగాలంటే సుమారు ఐదు వందల సంవత్సరాలు పడుతుంది ఇది చాలా హానికర పదార్థం ఈ ప్లాస్టిక్ ను నిషేధించాలి ఈ కార్యక్రమంలో రాపూర్ యూత్ క్లబ్ అధ్యక్షులు నరికే శివకుమార్ కార్యవాహక సభ్యులు శ్రీనివాసులు సివికే ప్రిన్సిపల్ వెంకట నాయక్ సాయి కిరణ్ కళాశాల సిబ్బంది వినాయక కళాశాల విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు మన ప్రభుత్వ జూనియర్ కళాశాల రాపూర్లో ఎన్ఎస్ఎస్ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం యొక్క ఆదేశానుసారం స్వచ్ఛతా హీ సేవ అనే కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఇందులో భాగంగా మన విద్యార్థులు విద్యార్థులు అందరూ పాల్గొన్నారు మన అధ్యాపక బృందం కూడా అందులో పాల్గొనడం జరిగింది మరి ఒక ప్లాస్టిక్ నిషేధం అనేటటువంటి ముఖ్యాంశంతో ప్లాస్టిక్ వాడకాన్ని మనం నిషేధించాలనే నినాదంతో మరి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది మేము ఒకటే మెసేజ్ ఇస్తున్నాం ఏంటంటే ప్రజల ప్రజలారా మీరందరూ దయచేసి ప్లాస్టిక్ని దూరం చేయండి అది మనకు ఆరోగ్యానికి చాలా హానికరం కాబట్టి ఏ రూపంలోనైనా మనల్ని అది హామ్ చేస్తుంది కనుక దయచేసి ప్లాస్టిక్ వాడకాన్ని అందరు నిషేధించాలి అందరు సహకరించాలి మరి మాకు ఈరోజు మరి ఈ సేవ చేసుకునే అవకాశం కల్పించినటువంటి ప్రభుత్వానికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకున్నాము ధన్యవాదాలు ప్లాస్టిక్ అవేర్నెస్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము సివికే కళాశాల వినాయక కళాశాల ఇద్దరు కలిసి ఇక్కడ సీవికే కళాశాలలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు నిరోగ కేంద్ర సహకారంతో రాపుల్ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము ఒక గంటసేపాటు ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ నాయక్ సారు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు ఇటువంటి కార్యక్రమాలు మేము ప్రతి చేస్తూ ఉన్నాము ఇది ప్రజల్లో అవేర్నెస్ కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది ఈరోజు సెప్టెంబర్ ఇరవై తేదీని జాతీయ సేవా దినోత్సవంగా జరుపుకుంటాం ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఈరోజు కాలేజీలో స్వచ్ఛతా హీ సేవ భాగంగా కాలేజీ మరియు పట్టణ గ్రామ పరిసరాల్లో పరిశుద్ధత కార్యక్రమాన్ని నిర్వహించాము విద్యార్థుల్లో ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించాము ముఖ్యంగా జాతీయ సేవా పథకం యొక్క ముఖ్య ఉద్దేశం నాట్ మీ బట్ యు అంటే నేను నేనొక్కనే కాదు మీరు కూడా అంటే సమాజాన్ని పరిశుభ్రంగా ఉంచుకొని సమాజ శ్రేయస్సు కోసం చేసే దాంట్లో భాగంగా ప్రతి ఒక్కరూ కూడా పాలు పంచుకొని తమ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు అన్నింటినీ కూడా పరిశుభ్రంగా ఉంచుకొని దేశ అభ్యున్నతికి పాల్గొనడానికి తమ కృషి చేయాలని ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది ఈ యొక్క ఎన్ఎస్ఎస్ విభాగాన్ని ప్రతి జూనియర్ మరియు డిగ్రీ కళాశాలలో ఒక కార్యక్రమంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది